మకర రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే వీళ్ళకి గత కొంతకాలంగా ఏలినాటి శని యొక్క ప్రభావం ఇప్పటికి కూడా జరుగుతోంది. అయితే ఇక్కడ గురువు యొక్క మార్పు అంటే వీళ్ళకి ఈ సంవత్సరం ఈ ప్రధాన గ్రహాలు కానీ చూసుకుంటే పెద్దగా ఎక్కడ సహకరించేటట్టు కనిపించట్లా. ఎందుకంటే ద్వితీయంలో శని మరియు ఇక్కడ తృతీయంలో రాహు ఒక్కటే వాళ్ళకి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కలిసి వచ్చిన గురువు అలాగే కేతువు శని భగవానుడు వీళ్ళకి అంత పెద్దగా సహకరించే విధంగా ఏమీ కనిపించట్లేదు. రాహు తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళకి కాస్త రాహు ఎప్పుడైతే తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడో వీళ్ళకి అనేక రకాలుగా వీళ్ళకి ధనలాభం కలగడం అనేది జరుగుతుంది. అలాగే కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి. సమాజపరంగా కీర్తి గౌరవాలు ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. అలాగే అన్ని రకాల అయిన ఎవరైనా బంధువుల నుంచి మిత్రుల నుంచి కూడా సహాయ సహకారాలు అందుతాయి. సోదర సోదరి వర్గాల నుండి పూర్తి స్థాయిలో వీళ్ళకి సహకారం అంది శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ తృతీయ స్థానంలో రాహు సంచరించినప్పుడు వీళ్ళకి లాభాలు అనేక రకాలుగా రావచ్చు. ధర్మబద్ధంగా రావచ్చు, అధర్మంగా రావచ్చు, what ever it is ఎలా వచ్చినా కూడా వీళ్ళ మొత్తానికి వీళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళకి రాహు అత్యంత శుభ ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతోంది. కాబట్టి అలాగే ఈ యొక్క రాహు అలాగే గురువు యొక్క సంచారం కూడా, అంటే గురువు ఎప్పుడైతే వీళ్ళకి మార్పు చెందుతాడో, చతుర్థంలోకి మార్పు చెందుతాడో అప్పుడు కాస్త కొంచెం ఈ కొనుగోలు చేయాలనే ఆలోచనలు ఇలాంటివి కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త కొంచెం అంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ చతుష్పాద జంతువులు అంటే నాలుగు కాళ్ళతో ఉండే జంతువులు ఏవైతే ఉంటాయో వాటి నుండి కాస్త దూరంగా ఉండి, అలాగే గురువు కూడా వీళ్ళకి చూస్తున్నప్పుడు చతుర్థ స్థానంలో సంచారం వల్ల ఒకేసారి వీళ్ళకి అంటే ఏ పనిని కూడా ఒక సరియైన నిర్ణయం లేకపోవడం, ఇలాంటి బుద్ధి చాంచల్యం ఉండడం ఇలాంటివి కూడా వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా వీళ్ళకి ఏనాటి శని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి వీళ్ళకి శని భగవానుడికి సంబంధించి జపం చేయించుకోవడం అలాంటివి చేసుకోవాలి. అలాగే వీళ్ళకి వచ్చేటప్పటికి నవమంలో కేతు యొక్క సంచారం ఇది కనబడుతోంది కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఎప్పుడైతే నవమ స్థానంలో ఈ యొక్క కేతువు సంచారం చేస్తున్నారో ఇక్కడ కూడా వీళ్ళకి పెద్ద అంత అనుకూలమైన ఫలితాలను ఏమీ కూడా ఈ యొక్క కేతు ఇచ్చే విధంగా అయితే ఏమీ కనిపించట్లేదు. ఎందుకంటే కేతు నవస్థానంలో చేసినప్పుడు ఎక్కువగా ధనధాన్యము అంటే ధనక్షయం ఎక్కువగా అవ్వడము, అలాగే ప్రతి పనిని ఒకటికి 10 సార్లు తిరగడం, కార్యాలు విఘ్నాలు ఏర్పడము ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి సహజంగా వీళ్ళకి ఈ యొక్క కేతు ఈ యొక్క నవమ స్థానంలో సంచరించేటప్పుడు శుభ ఫలితాన్ని ఏమీ ఇవ్వడు. అంటే ఈ సంవత్సరం మొత్తం ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ యొక్క రాహు ఒక్కడే శుభ ఫలితాన్ని ఇవ్వడం, మిగతావన్నీ కూడా వాటి యొక్క స్థితి వీక్షణ బట్టి కొంత మారుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మకర రాశి వాళ్ళు ప్రతి నిత్యము కూడా శివాభిషేకం చదువుకోవడం, శివుడికి సంబంధించిన అష్టోత్తరం చదువుకోవడం, లేకపోతే ఈ యొక్క ఏనాడు శని ప్రభావం ఉందో దాని నుండి వీళ్ళు బయటపడాలంటే ప్రతిరోజు కూడా తప్పకుండా సంధ్యా సమయంలో శివాలయంలో ఆవుదీపం పెట్టుకుని కాసేపు మీకు నోటికి వచ్చిన దేవ శ్లోకాలు స్తోత్రాలు చదువుకుని బయటికి రావడం ద్వారా మీకు అన్ని అనుకూలమైన ఫలితాలే గోచరించడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.